అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. ఈ వీడియోలో సండే నేను బిళ్ళ కుడుములు చేశానండి. చాలా ఎమ్మీగా ఉంటాయి, కిడ్స్ చాలా ఇష్టంగా తింటారు. కొంచెం లాంగ్ ప్రాసెసే, బట్ చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ బిళ్ళ కుడుముల్లోకి ఎండుమిరపకాయ చట్నీ, క్యాప్సికమ్ పచ్చడి చాలా బాగుండిందండి. ముందుగా మనకు బిళ్ళ కుడుములు చేయడానికి బియ్యము, కందిపప్పు కావాలండి. సో బియ్యం వచ్చి 4 కప్పులు, కందిపప్పు 1 కప్పు అండి. ఏ కప్పుతోనే మెజర్ చేసుకోండి. 4 కప్పులు బియ్యం వేసుకోవాలి ఫస్ట్, అండ్ 1 కప్పు కందిపప్పు వేసుకోవాలండి. మనమేం వేయించాల్సిన అవసరం లేదు, పచ్చి అలానే అనమాట. ఎలా ఉన్నా అలానే తీసేసుకునేసి రెండు మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మిక్స్ చేసేసుకొని మిక్సీలో వేసేసుకోవాలండి. కోర్స్గా మిక్సీ చేసుకోవాలండి, నున్నగా పొడి మాదిరి అవసరం లేదు, కొంచెం కోర్స్గా చేసుకుంటే సరిపోతుందండి. ఇది చేయడానికి కొంచెం ఒక 1 అవర్ నుంచి 2 అవర్స్ వరకు పడుతుందండి. బట్ పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారండి, టేస్టీగా కూడా ఉంటుందండి. ఇలాగా మిక్సీలో కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. పిండి ఏం జల్లించాల్సిన అవసరం లేదు. జస్ట్ మనకు బరక బరకగా అంటే ఉప్మా రవ్వ లాగా వస్తే సరిపోతుందండి. లేదా గోధుమ రవ్వ వస్తుంది కదా, ఆ కన్సిస్టెన్సీలో వస్తే సరిపోతుంది. మిక్సీలోనే మనము పట్టేసుకోవచ్చండి, మిల్లు పంపించాల్సిన అవసరం లేదు. చిన్న పోర్షన్స్ లాగా కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అలా చేసుకున్న దాన్ని పక్కన ఉంచుకోవాలండి. ఉంచుకున్న తర్వాత మనకు ఒక బాయిలింగ్ చేసుకోవాలన్నమాట. అన్నం వండినట్లు అంటే ఉప్మా చేసుకున్నట్లు చేసుకోవాలన్నమాట. ఈ రవ్వని మనకి ఎంత కావాలో అంత. ఇప్పుడు నేను ఒక 4 కప్పుల బియ్యము, 1 కప్పు కందిపప్పు వేసాను కదండి. అది నాకు ఒక 2 సార్లకు వస్తుందండి. ఆల్మోస్ట్ ఒక 6 కప్స్ పొడి వస్తుంది నాకు. బాగానే ఒక 2-3 సార్లకైతే వస్తుందండి. ముందుగా మనం ఉప్మాలాగా అది బియ్యం వండుకోవడానికి, ఆ పొడి వండుకోవడానికి ఒక బౌల్లో 1 కప్పుకి 2 కప్పులు వాటర్ లాగా తీసుకోవాలండి. సో నేను ఇక్కడ 5 కప్పులు వాటర్ పోస్తున్నాను, అంటే 2.5 కప్ అండి. 2 కప్పుల రవ్వ నేను ఏదైతే చేసుకున్నానో ఆ రవ్వ వేసుకున్నాను. అండ్ ఒక హాఫ్ కప్పు కొబ్బరి తురుముకున్నానండి. పచ్చి కొబ్బరి ఉంటుంది కదా ఇంట్లో, ఆ కొబ్బరి తురుముకున్నాను. ఒక హాఫ్ కప్పు వచ్చేటట్లు చేసుకున్నానండి. ముందుగా ఒక గిన్నెలో ఇలా వేసుకున్నాను కదా, ఒక 5 కప్స్ వాటర్ వేసుకున్నాను. దాంట్లోకి కొద్దిగా ఆయిల్, జీలకర్ర వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నానండి. స్టవ్ మీద పెట్టుకొని వాటర్ బాగా తెల్లాలన్నమాట. బాగా తెల్లే వరకు వేడి చేసుకోవాలి, బాయిల్ చేసుకోవాలి. ముందుగానే రవ్వ వేసేయకూడదు. మనం ఎట్లా ఉప్మా ఎలా చేస్తామండి, రవ్వ నీళ్ళన్నీ బాగా తెల్లేనప్పుడే రవ్వ వేస్తాం కదా, అలానే అనమాట. అంతే, అంతకు మించి ఇంకేం లేదండి. జస్ట్ ఉప్మాలాగా గట్టిగా చేసుకోవాలి అంతే.
ఈ దీన్ని ఒక స్టవ్ మీద పెట్టుకొని బాగా తెల్లే వరకు ఉంచుకున్నానండి. ఆ లోపల నేను నాకు కావాల్సిన కొబ్బరిని ఒక హాఫ్ కప్పు వరకు వచ్చేటట్లు బాగా తురుముకున్నాను. సన్నగా తురుముకుంటే బాగుంటుందండి, ఎందుకంటే రవ్వకి కలిసిపోవాలి కదా. సో సన్నగా తురుముకున్నాను కొబ్బరి. ఒక హాఫ్ కప్పు కొంచెం ఎక్కువైనా మీకు బాగా మంచిగా అనిపించాలంటే కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, తురుముకున్నాను. ఈలోగా వాటర్ కూడా బాయిల్ అయిపోయిందండి. సో చూసారు కదా, ఇట్లా వాటర్ జీలకర్ర నూనె వేసిన వాటర్ బాయిల్ అయిపోయింది. సో దీంట్లోకి నాకు కావాల్సినంత ఉప్పు వేసుకున్నానండి. తగినంత ఉప్పు, మీకు ఎంత కావాలో అంత ఉప్పు వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత కొబ్బరి ఆల్రెడీ నేను తురుము పెట్టుకున్నాను కదండి, హాఫ్ కప్పు కొబ్బరి. ఆ కొబ్బరిని వేసి బాగా వాటర్లో కలిపేసానండి. కలిపేసిన తర్వాత నాకు నేను 5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను కదండి. ఒక హాఫ్ కప్పు కొబ్బరి వేసుకున్నాను, 2 కప్పుల రవ్వ వేసుకున్నానండి. ఒక రెండు కొంచెం ఎక్కువ, 2.25 కప్పు వరకు రవ్వ వేసుకొని బాగా కలిపానండి. కొంచెం అన్నంలాగా గట్టిగా అయ్యేటట్లు ఉంచుకోవడానికి కలిపానండి. ఏమంటే ఈ రవ్వ వేసుకున్న తర్వాత కలుపుతూనే ఉండాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఉండలు కడితే మళ్ళీ మనము అప్పల్లాగా తట్టుకోవడానికంటే కట్లెట్స్ లాగా చేసుకోవాలి కదా, అట్లా చేసుకోవడానికి బాగా రాదనమాట ఇది. సో బాగా కలుపుతూ ఉండాలి, ఉండలు కట్టకుండా బాగా కలుపుతూ ఉండాలి. కొంచెం బాగా కలిపేసిన తర్వాత ఉప్మా కన్సిస్టెన్సీలో కానీ అన్నం వండిన కన్సిస్టెన్సీలో కానీ వచ్చేటట్లు ఉన్నప్పుడు సిమ్లో పెట్టి మూత పెట్టుకోవాలండి. ఇలా అంతా కలుపుకుంటూ ఉండాలండి. తర్వాత అన్నం వండుకునేటట్లు పెట్టుకోవాలండి. ఈలోగా మనము నేను ఒక ఎండుమిరపకాయ చట్నీ చేసుకున్నానండి. మామూలుగా చట్నీలో పచ్చిమిరపకాయ వేసుకుంటాం కదా, కానీ ఈ బిల్ల కుడుముల్లోకి ఎండుమిరపకాయ చట్నీ బాగుంటుందండి. దాంట్లోకి ఒక కప్పు పల్లీలు, ఒక కొద్దిగా పుట్నాల పప్పు, కొంచెం ఎండుమిరపకాయ, తర్వాత కొంచెం ఉప్పు, చింతపండు కొంచెం వేసేసి మిక్సీ పట్టేసుకున్నానండి. కొంచెం వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టి
బాటిల్లో పెట్టు అన్న.
చట్నీకి పోపు వేసేసుకున్నానండి. అంతే. ఆ చట్నీ బాగుంటుందండి. మామూలుగా పచ్చిమిర్చి పల్లీల చట్నీ కంటే కూడా ఎండుమిర్చితో చేసే పల్లీల చట్నీ ఈ టిఫిన్కి బిల్ల కుడుములకి చాలా బాగుంటుందండి. ఈ బిల్ల కుడుముల రెసిపీ మా అమ్మదండి. మా అమ్మకు కూడా వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ నేర్పించింది. సో మాకు చిన్నప్పటి నుంచి అలవాటు, ఇంట్లో కూడా మా అమ్మ చేసేది. సో నేను కూడా అప్పుడప్పుడు సండేస్ మా పిల్లలకి చేసి పెడుతూ ఉంటానండి. చాలా మంచిది, హెల్తీగా కూడా ఉంటుంది, బాగా ఇష్టంగా కూడా పిల్లలు చాలా బాగా తింటారండి.
చట్నీ నూరేసుకున్న తర్వాత ఒక కప్పులోకి తీసుకున్నానండి. ఆ చట్నీకి ముందుగా పోపు వేసి పెట్టుకున్నానండి. ఆ పోపును కలిపేసుకున్నాను. మామూలుగా పోపు మీరు ఎలా వేసుకుంటారో అలా వేసుకోవచ్చండి. కొంచెం ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఉద్దిపప్పు, కరివేపాకు అండి, అంతే. ఈ నాలుగు వేసేసుకునేసి కొంచెం బాగా వేగిన తర్వాత చట్నీలో కలిపేసుకోవచ్చండి. ఇప్పుడు ఇక్కడ చూసారు కదా, అన్నము ఉప్మా లాగా అయింది కదండి పిండి. దాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని కట్లెట్లు మాదిరి చేసుకోవాలండి. కాలుతూ ఉంటుంది. కొంచెం వాటరు, చల్లని వాటరు చేతులకి అద్దుకుంటూ అలా ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా అద్దుకోవాలండి. అలా ఎన్ని ఎన్ని వస్తే అన్నండి. ఈసారి నేను పెనం మీద చేయాలనుకోవట్లేదండి. వెనకాల గ్రిల్లులో ఒక షీట్ వేసి అన్నీ ఒకటేసారి పెట్టేద్దాము అనేసి నేను అనుకున్నానండి. ఎలా అవుతాయో చూద్దామనేసి అనుకున్నాను. సో అన్నీ చేసుకునేసరికి కొద్దిగా ఎక్కువ టైం పట్టిందండి. ఒక 20 మినిట్స్ అలా పట్టింది రౌండ్లు చేసుకుంటూ. కానీ వేడిగా ఉంది కదా, చాలా కాలుతూ ఉండింది. సో కట్లెట్స్ మాదిరి బాగా అద్దుకొని చేసుకుంటూ ఉన్నాను. ఎక్కువ ఒక 15 to 20 minutes పట్టిందండి అద్దుకొని చేసుకోవడానికి. తర్వాత అన్నిటినీ నేను ఒకటేసారి గ్రిల్ మీద పెట్టేశానండి. గ్రిల్లులో పెట్టేసి, అదేం ప్రీ హీట్ ఏం చేసుకోవాల్సిన అవసరం లేదు గ్రిల్లు. దాని మీద షీట్ వేసేసుకునేసి ఆ షీట్ మీద కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి నేను ముందుగా తయారు చేసుకున్న ఈ రైస్ అండ్ కందిపప్పు కట్లెట్స్ని దాని మీద పెట్టేశానండి. ఇది యాక్చువల్గా చాలామంది సౌత్ ఇండియన్ పీపుల్ చాలా బ్రేక్ఫాస్ట్ కింద తింటారు, చాలా ఇష్టంగా కూడా తింటారు. సో చాలా హెల్దీ కూడా అని అంటారండి. చాలా మంచిగా, అంటే మనం రైస్ అండ్ కందిపప్పే కదా, ఏమి ఉండదు కదా, కొంచెం తొందరగా కూడా డైజెస్ట్ అయిపోతుంది. సో లైట్గా ఆ షీట్స్కి ఆయిల్ అప్లై చేశాను. తర్వాత ఈ కట్లెట్స్ అంటే బిల్ల కుడుముల్లాగా చేసుకున్నాను కదా, వీటిని అన్నిటినీ నేను దాని మీద పెట్టేసి మూత మూసి పెట్టేశానండి. దాని మీద మళ్ళీ తిప్పించుకున్న తర్వాత కొంచెం ఆ బిల్ల కుడుములకు కూడా లైట్గా నూనె అప్లై చేస్తే సరిపోతుందండి. సో ఇలా అన్నీ చేసేసుకున్న తర్వాత ఒక దాంట్లో పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మా గార్డెన్ అప్డేట్స్ అండి. అన్నీ కూడా బాగా వస్తున్నాయండి. మొలకలని వంకాయ మొక్కలు, అనపకాయ చెట్లు, బెండకాయ చెట్లు, చిక్కుడుకాయ చెట్లు అండ్ బీన్స్. ఇప్పుడిప్పుడే బీన్స్ కూడా బాగా వస్తున్నాయండి. అన్ని మొక్కల్లోకి బీన్స్ అయితే వస్తున్నాయి.
బీరకాయ మొక్కలు, అనపకాయ మొక్కలు పూలు వస్తున్నాయండి. మేల్ ఫ్లవర్స్ వస్తున్నాయి, ఫీమేల్ ఫ్లవర్స్ ఇంకా రావట్లేదు. చూసారా, ఇక్కడ బీన్స్ అన్నీ బాగా వచ్చాయి కదా. ఇంకా 2-3 రోజుల్లో కట్ చేసుకోవచ్చు అనమాట. సో మా ఇంటికి సాంబార్కి కావాల్సిన బీన్స్ అవన్నీ ఇప్పుడు దొరుకుతున్నాయి. ఈసారి హార్వెస్ట్ చేసినప్పుడు అది సపరేట్గా వీడియో పెడతానండి. ఇక్కడ చూడండి, నేను ఆల్మోస్ట్ మీరు ఇంతకుముందు వీడియో చూసింటే నేను 40 మొక్కలు పెట్టానండి టమాటా మొక్కలు. అన్నీ తినేసి నాకు 7 మొక్కలు మిగిల్చాయండి. కుందేళ్ళు, స్క్విరల్స్ అన్నీ వస్తూ ఉంటాయి. అన్నీ తినేసి నాకు 7 మొక్కలు మిగిల్చాయన్నమాట. ఇటు సైడ్ గార్డెన్లో అన్నీ లీఫీ వెజిటబుల్స్ వేసానండి. చుక్కకూర, మెంతికూర, పాలకూర, గోంగూర, సిర్రాకు అండ్ తోటకూర వేశాను. అండ్ ఇటు సైడు ఈసారి కార్న్ మొక్కలు, వంకాయ మొక్కలు, టమాటా మొక్కలు అన్నీ కొన్ని షాప్లో నుంచి కూడా తెచ్చాను కదా, అవి కూడా పెట్టానండి. అవి కూడా వస్తున్నాయి. మిరపకాయలు అయితే అక్కడక్కడ వస్తున్నాయండి. ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్కటి అలా వస్తున్నాయి, కోయాలి. ఇంకా నేను ఇంట్లో వేసిన వంకాయ మొక్కలు అవన్నీ కూడా ఒక 8 ఇంచెస్ అట్లా పొడవు వస్తున్నాయండి. చూడాలి మరి ఎప్పుడు వస్తాయి. ఇంకొక 1 వీక్ పడుతుందేమో మొత్తము ఇంకా కాయలు రావడానికి. యా, ఇక్కడ బిళ్ళ కుడుములు ఆల్రెడీ కాలుతున్నాయండి. సో ఈ బిళ్ళ కుడుముల్ని అన్నిటినీ తిప్పించానండి. అన్నీ ఒక సైడ్ ఉన్నాయి కదా, అన్నీ ఒకసారి తిప్పించి మళ్ళీ ఆయిల్ లైట్గా అప్లై చేస్తున్నాను. నాకు ఎందుకో ఈ గ్రిల్ కంటే కూడా లోపల స్టవ్ మీద పెనం పెట్టేసి చేసేస్తే ఇంకా కొంచెం బాగా వచ్చుంటాయేమో అనిపించింది. ఇవి కూడా బాగున్నాయి, క్రిస్పీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. బట్ ఎక్కువ టైం తీసుకుందండి వండటానికి. అదే పెనం మీద అయితే కొంచెం త్వరగా అయిపోయి ఉంటాయేమో అని అనిపించింది నాకు. అండ్ చూడండి ఇలా అంత బాగా వచ్చాయి. సో అందరూ ఇష్టంగా తిన్నారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe అండి. Thank you for watching అండి. నమస్తే.